ఈరోజు మా అంబర్పేట ఊరికి చాలా మంచి దినం. మా వి మా మా పెద్దలు గురువు గారు వి హనుమంతరావు గారు గత నలభై సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నారు. మా హనుమంతరావు గారి ఆశలు ఈరోజు సాకారం అవుతున్నాయి. అలాగే మా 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 అందరం కూడా, మా పాతూరు అందరం కూడా, ఇది చిన్నప్పుడు ఇక్కడ మేము బతుకమ్మ కుంటలో బతుకమ్మలు వేసినాము, గణేష్ పండుగ గణేషుల్ని వేసినాము. చిన్నప్పుడు ఈత కూడా కొట్టినాము ఇక్కడ. కొంతమంది టీఆర్ఎస్ నాయకులు కబ్జా చేసి చేస్తే దీన్ని మా హనుమంతరావు గారు ముందుండి పోరాటం చేసి దీన్ని మా మా కళ మా కళని నెరవేర్చాడు. చాలా సంతోషం ఇవాళ. ఇది మొత్తము ఫైవ్ ఎకర్. ఇప్పుడు మన చుట్టుపక్కల వారికి ఎవరికి ఇబ్బంది కాకుండా స్థానిక ఎంఆర్ఓ గారు మాట్లాడారు, హైడ్రా చైర్మన్ రంగనాథ్ గారు కూడా మాట్లాడారు. ఇక్కడ స్థానిక ప్రజలతోటి ఎవరికి కూడా ఇబ్బంది ఉండదు. ఖాళీ కేవలం కుల్లా ఉన్న ప్లేసు ఐదు ఎకరాల పద్దెనిమిది గుంటలు జాగా ఏదైతే ఉన్నదో దాంట్లో పాండ్ పాండ్ వస్తుంది.
మన ఇప్పుడు ఏదైతే మన బొడ్రాయి పునర్ప్రతిష్ఠ అవుతుందో దాంతోపాటు ఇది కూడా మాకు సంతోషకరమైన విషయము.
పాండు చుట్టుముట్టు పార్క్ ట్రాక్ వస్తుంది. ట్రాక్ తర్వాత పార్క్ ఉంటుంది. తర్వాత మళ్ళీ చిన్నపిల్లలందరికీ ఆడుకోవడానికి చిల్డ్రన్ పార్కు, అట్లా అట్లా ఎక్స మన ఓపెన్ జిమ్, ఇవన్నీ మా వి హనుమంతరావు గారి ఆలోచనలు ఉన్నాయి.
సో అదొకటి జరగడము, ఇదొకటి జరగడం మాకు సంతోషకరము.
దీనికి ముఖ్యంగా మా ప్రియం మా ముఖ్యంగా మా ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి, హనుమంతరావు గారికి, రోహిన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఎన్ని ఎకరాలు ఉండే, ఎన్ని ఎకరాలు కబ్జా అయింది? ఇప్పుడు ఎన్ని ఎకరాలు ఉంది?
ఇప్పుడు కబ్జా ఏం కాలేదు, ఐదు ఎకరాల పద్దెనిమిది గుంటలు ఉంది. మొత్తం కూడా దీన్ని వాడుకుంటున్నారు.
కబ్జా ఏం కాలేదు.
కబ్జా ఏం కాలేదు.
అంబర్పేట నియోజకవర్గంలో మా బతుకమ్మ కుంట ఏదైతే కబ్జాకు గురి అయిందో ఇప్పుడు మళ్ళీ మా బతుకమ్మ కుంట మాకు తిరిగి రావడం ఎంతో హర్షదాయనీయకం.
రాగరా అందరు రావాలి వెనకకు.
ఈరోజు మేము అందరం కూడా ఇక్కడ అందరం సంబరాలు చేసుకుంటున్నాం. అంబర్పేట నియోజకవర్గంలో గత నలభై ఏళ్ళుగా ఇక్కడ బతుకమ్మ కుంట అనేది మరుగైపోయి ఉండే ఆ దాని విషయమై మా పెద్దలు వి హనుమంతరావు గారు ఎంతో కృషి చేశారు, పోరాటం చేశారు. ఆ పోరాట ఫలితమే ఈ రోజు మా బతుకమ్మ కుంట మాకు తిరిగి రావడం. దానికి మా పెద్దలు వి హనుమంతరావు గారికి మరియు రోహిన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఈ ఏదైతే చెరువులకు కబ్జాకు గురి అయ్యాయో వాటి పునర్నిర్మాణం దిశగా మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి వర్యులు హైడ్రా పేరుతో ఒక చక్కటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. దీంతో వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే మాకు రాబోయే మూడు నాలుగు రోజుల్లో మేము ఇక్కడ బొడ్రాయి పండుగను కూడా జరుపుకుంటున్నాము. ఆ బొడ్రాయి ప్రతిష్ఠ చేసే పండుగని వైభవంగా జరుపుకున్న దిశగా అందరం కూడా మేము ఇక్కడ పండుగ వాతావరణం నెలకొంది. ఈ సందర్భంగా ఈ బతుకమ్మ కుంట అనేది మాకు తిరిగి రావడం కూడా ఎంతో సంతోషంగా ఉంది. అందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.